రాష్ట్రంలో మరో భారీ స్కామ్, సీఎం రిలీఫ్ ఫండ్స్ దుర్వినియోగం, వైద్యం చేయకపోయినా చేసినట్టు బిల్లులు, చర్యలు చేపట్టిన సిఐడి అధికారులు ముప్పై ప్రైవేట్ ఆసుపత్రులపై కేసులు బుక్ చేసినటువంటిగా ఈనాడు వార్తలు వచ్చింది. కానీ నేను ఎన్నో రోజుల నుంచి చెప్తున్నాను, గత ప్రభుత్వం ఎన్నో స్కాములు చేసింది, ప్రజలకు ఇస్తున్నట్టే ఇచ్చి ఎడమ చేత్తో నుంచి కుడి చేత్తో గుంజుకున్నట్టు, కుడి చేత్తో నుంచి ఎడమ చేత్తో గుంజుకున్నట్టు ఎన్నో భారీ స్కాములు చేసినారు. సీఎం రిలీఫ్ ఫండ్ లో ఫేక్ ఆధారాలు చూపించి, వైద్యం చేయకపోయినా కానీ ఫేక్ ఆధారాలు చూపించి లక్షల రూపాయలు, ఈనాడు కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది. అదే విధంగా మనం కళ్యాణ లక్ష్మిలో కూడా చూసుకోవచ్చు, అదే విధంగా దళిత బంధులో కూడా చూసుకోవచ్చు, ఫేక్ ఆధారాలు చూపించి ఈనాడు కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. సో అసలు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చే బదులు ప్రతి నియోజకవర్గాల్లో దశల వారీగా ఒక ఫస్ట్ ఒక నియోజకవర్గంలో ఒక మంచి హాస్పిటల్ పెట్టి గవర్నమెంట్ ఈ సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇచ్చి ఇట్లా స్కాములు చేసే బదులు ప్రజలకు ఒక ప్రతి నియోజకవర్గంలో ఒక మంచి హాస్పిటల్ పెట్టాలి. సో ఈ సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇచ్చే బదులు హాస్పిటల్స్ పెడితే ప్రజలకి, నిరుపేద ప్రజలకి ఉపయోగకరంగా ఉంటుంది. కానీ ఈనాడు ప్రైవేట్ హాస్పిటల్స్ కి ఊడిగం చేస్తున్నట్టుగా ప్రభుత్వం కనిపిస్తుంది. సో ఈనాడు మంచి ట్రీట్మెంట్ నిరుపేదలకి ఉన్నటువంటి గవర్నమెంట్ మంచి హాస్పిటల్ నిర్వహిస్తే ఈ ప్రైవేట్ హాస్పిటల్కి పోడు, అప్పుల బాధలు అప్పుల బాధలే ఆత్మహత్యలు చేసుకోండు, ఈ చికిత్సలు చేయించుకోవాలంటే భయపడు, ఇదంతా ఉండదు. సో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే నిరుపేదలని గురించి ఆలోచించలేదు కాబట్టి ఈనాడు ప్రతి నియోజకవర్గంలో మంచి ఫెసిలిటీస్ ఉన్నటువంటి హాస్పిటల్స్ నిర్మిస్తే ఈ విధంగా స్కామ్స్ జరగవు. ప్రజలకి ఒక మీరు మిమ్మల్ని ఒక చేతులెత్తి దేవుని లెక్క మొక్కుతారు. ఈనాడు నిరుపేదలు చికిత్సలు చేయించుకోవాలి, హాస్పిటల్కి పోవాలంటే సరైన ట్రీట్మెంట్ లేనటువంటి పరిస్థితులు మనం గవర్నమెంట్ హాస్పిటల్లో చూస్తున్నాము. సో ఖచ్చితంగా ఎన్నో ఫండ్స్ రిలీజ్ చేస్తూ ఉంటారు, ఎన్నో బడ్జెట్లు వస్తుంటాయి, కానీ నిరుపేదలకి ఒక హాస్పిటల్ ఫెసిలిటీస్ ఇస్తే మాత్రం తెలంగాణ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఒక మంచి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్, మంచి డాక్టర్స్, నైపుణ్యం కలిగినటువంటి డాక్టర్స్ ఏర్పాటు చేస్తే సో ఈ విధంగా స్కాములు జరగకుండా ఉంటది, నిరుపేదలకి ఒక మంచి అవకాశాన్ని ఇచ్చినట్టుంటది. నిరుపేదలు ఈనాడు భయపడేది ముఖ్యంగా ఏంటంటే ఒక ఎడ్యుకేషన్, పిల్లలకి ఎడ్యుకేషన్ చదివించాలంటే లక్షల రూపాయలు స్కూళ్ళల్లో, ఈనాడు మంచి ట్రీట్మెంట్ చేసుకోవాలంటే భయపడాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి ఈ విద్య, వైద్యం ఈ రెండు మీరు ప్రజలకి న్యాయం చేసినటువంటి దేవుడుగా అవుతారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.